Retired teacher.
Paper బాగా చదువుంటారు, ఒక అభిప్రాయంతో అవగాహనతో ఉంటారు. ఆ పేపర్లు కూడా కట్ట అక్కడ ఉంది. కాబట్టి నాడు నేడు మీరు గమనించిన ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడాలు ఏంటి? అప్పటికిప్పటికి ఏమైనా మార్పులు వచ్చినాయా?
అట్లనేం కాదు, కొన్నిట్లో కొన్నిట్లో డెవలప్మెంట్ కనబడతా ఉంది. నాడు నేడు బళ్ళు అనేటట్ల కొంచెం కొంచెం సంక్షేమ పథకాల్లో కొంచెం కనబడతా ఉంది అట్లా అనుకుంటాము.
ఓకే ఓకే ఓకే.
ఇంకా డెవలప్మెంట్స్ ఏంటంటే chandrababu naidu కొంచెం డెవలప్మెంట్లో పోతా ఉంది.
ఆయన నెంబర్ వన్.
అట్లా అట్లా ఉంటుంది అభిప్రాయాలు.
అప్పటి గవర్నమెంట్ బాగుందా, ఇప్పుడు గవర్నమెంట్ బాగుందా? స్పష్టంగా మీరు టీచర్ కదా, రిటైర్డ్ టీచర్ కదా.
నేను అట్లా చెప్పేది లేదులేండి.
అటనే కాదు, మార్కులు వేయదలుచుకుంటే ఇప్పుడు ఈ కుర్రాడు బెస్ట్, ఆ కుర్రాడు బెస్ట్ అని మీరు అంటారు.
అట్లా లేదు, అట్లా అట్లా ఇవ్వడం లేదు. ఆయనది వేరు, వీళ్ళది వేరు. సంక్షేమ ఇది వేరు, సంక్షేమంగా పోతా ఉంది, అది కొంచెం అభివృద్ధి సైడ్ పోతా ఉంది. అట్లా అన్నప్పుడు మనం ఎవరిది బెటర్ అనేది మనం చెప్పలేము సార్.
సార్ ఇప్పుడు అభివృద్ధి చేశారు, ఆయన రోడ్లు వేసాడు, అవి చేశారు, ఇవి చేశారని అంటాడు ఇదే chandrababu కానీ లోకేష్ కానీ. కానీ అవే రోడ్లు పోయినాయి అని చెప్పేసి, అవే డొక్కు రోడ్లు అయినాయి అని చెప్పేసి బాధపడేది కూడా వాళ్ళే. మరి రోడ్లు వేసి ఏం ఉపయోగం?
రోడ్లు ఉండాలి కదా సార్.
అదే ఆ రోడ్లే సరిగ్గా లేవు కదా, మళ్ళీ ఏ వాళ్ళే వేసింది.
ఇక్కడ మా పక్కేమో ఉన్నాయి, మాకే మాకేం ట్రబుల్ కనపడదు కదా.
మేమంతా మీ పక్క ఉన్నాయి కాదనలా. ఇప్పుడు ఇప్పుడు లోకేష్ అంటాడు ఈ డొక్కు రోడ్లలో నేను తిరగలేకపోతున్నాను అని, వేసింది మీరే కదా.
అంతే,
మరి ఆ రోడ్లు ఉండి లేని రోడ్లు వేసి ఉపయోగం ఉంది?
దానిపైన మనకి మన అభిప్రాయం లేదు సార్.
ఇప్పుడు
రోడ్లు ఉన్నాయి మాకు ఇక్కడ, పక్కన బాగానే ఉంది.
బాగానే ఉంది. ఇప్పుడు సంక్షేమ పథక
సంక్షేమ సంక్షేమ పథకాలు పోతుంది కాబట్టి అందరిలో కూడా కొంత తృప్తి అనేది ఉంది. డెవలప్మెంట్స్ అంటే అప్పుడు డెవలప్మెంట్ ఉంది, నేను ఒక జనసంఖ్యలో ఉంది అంతే, ఇంకేం లేదు, బాగానే ఉంది. ఇక్కడ లోటు కూడా ఏం కనపడలా, ఎందుకంటే ప్రజలకు సంక్షేమ పథకాలు పోతున్నాయి కాబట్టి వాళ్ళు కొంచెం అట్లా తృప్తి అనేది కనప కనపడుతూ ఉంది.
సంతృప్తి ఉంది.
సరే సార్.
చెప్పండి సార్.
అప్పుడు ఇప్పుడు గవర్నమెంట్లో తేడాలు మీరేం కనిపెట్టారు?
అప్పుడంటే సార్ అప్పుడు కరోనా లేదు, chandrababu ప్రభుత్వంలో కరోనా లేదు.
ఓకే ఓకే,
ఇప్పుడు కరోనా వచ్చింది. ఒక రెండు సంవత్సరాలు ఆర్థిక మీద అయిపోయింది.
దెబ్బతిన్నా
ఆ కరోనా దెబ్బతినే వల్ల ఏమైందంటే గవర్నమెంట్ కొంచెం ఆర్థిక ఇబ్బంది అయింది.
పై అవును
జగన్మోహన్ రెడ్డి కాబట్టి కూడా ఇబ్బంది అయిపోయింది. కష్టాల పరిస్థితులు, ఊరు ఇంట్లో నుంచి బయట రాలేకపోయినారు.
పడ్డాను అవును.
ఆ పరిస్థితులు ఏమైందంటే కొన్ని రోడ్లు వానలు, విపరీతమైన వానలు, రోడ్లు అంతా డ్యామేజ్ అయిపోయినాయి. ఆ డ్యామేజ్ అయిపోతారంటే మనకు ఒక రాష్ట్రంలో ఒక ఇది లేదు, మన ఆర్థిక మన రా ఆర్థిక పరిస్థితి తక్కువ అయిపోయింది.
ఆర్థిక పరిస్థితి లేదు.
ఏది ఏడు చేసి అవి చేసి ఈ సంక్షేమ పథకాలు, నవరత్నాలు ఇవన్నీ చేసి పట్టి అవుతున్నారు కాబట్టి అవన్నీ పూడ్చాలంటే కొంచెం లేట్ అవుతుంది.
ఓకే
ఆ లేట్ అయిన పరిస్థితుల్లో మనం జనాలు వచ్చి రోడ్లు ఇది అది అని అంటే అన్నీ చేయాలంటే వీలు కాదు కదా.
ఓకే.
ఒక్కొక్క పని ఒకటి చేసుకుంటూ రావాలి. ఇప్పుడు కూడా రోడ్లు అన్నీ కూడా నిదానం చేసుకుంటూ పూడ్చుకుంటూ వస్తున్నారు. రెండు సంవత్సరాలు కరోనా వల్ల ఏమైంది మనది, మన రాష్ట్రం తలకిందలు అయిపోయింది.
బాగా మొత్తం తిరగ తలకిందులు
అందుకు అటుప్పుడు మనం ఏం చేయాలి మనం? అది
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి గవర్నమెంట్కి మీకు ఏది బాగా అనిపిస్తుంది?
అప్పటికిప్పటికంటే ఇప్పుడు వచ్చే రాష్ట్రం విడిపోయి, అప్పుడు అప్పుడు రాష్ట్రం విడిపోయినా కూడా అప్పుడు మన కొత్త రాష్ట్రం చంద్రబాబు ప్రభుత్వం కొత్త రాష్ట్రం వచ్చినప్పుడు ఆ రాష్ట్రం ఆయన ఇది ఇది అయింది. ఇప్పుడు చీని వచ్చినప్పుడు ఏమైందంటే ఈ పర్వాలా, ఎందుకంటే ఈ రోడ్లు ఈ సమస్యలు ఇవన్నీ ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ ప్రభుత్వం అంటే ఇది మనకు తెలిసిందే కదా ఇదండి.
ఉన్నా కానీ
ఇప్పుడు ఆ రా ఇది ఇది అయింది, ఏ ఒక మన ఒక సాఫ్ట్వేర్ లేదు, ఏం లేదు, ఒక ఆదాయం గవర్నమెంట్ తరఫున లేదు, ఏది మనకు ఏదో చేసి చేసి తరిన తర్వాత ఏదో రాష్ట్రాన్ని నడిపిస్తున్నాడు, నెట్టుకొస్తున్నాడు.
నెట్టుకొస్తున్నాడు.
ఆ సంస్థ నవరత్నాలు ఇవన్నీ నెట్టుకొని వస్తున్నాడు.
మళ్ళీ ఈసారి జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వాన్ని ఇస్తే బాగా అనిపిస్తుందా, chandrababu naiduకి వస్తే బాగా అనిపిస్తుందా?
మా ఉద్దేశం చూస్తే పదేళ్ళు ఒక సీఎం ఉండాలి.
అంటే ఈయనే రావాలి మీరు ఇండైరెక్ట్ చెప్తున్నారు.
పది సంవత్సరాలు ఉండి మళ్ళీ నెక్స్ట్ పది సంవత్సరాలు వస్తే అభివృద్ధి చెందుతుంది.
మళ్ళీ పది సంవత్సరాలు ఆయనేమో చివరి ఎన్నికలు అంటున్నాడు. ఇదే
యా సీఎం అయినా కానీ పది సంవత్సరాలు ఒక సీఎం ఉండాలి. అప్పుడు ఇది ఇది పూడ్చుకుంటామంటే దేశం మన రాష్ట్రం బాగుపడుతుంది.
ఆయనకి ఇప్పటికే డెబ్బై మూడేళ్ళు, ఇంకొక ఐదేళ్ళు దాటంటే డెబ్బై ఎనిమిది, ఆయన వయసు అయిపోద్ది.
అది వయసు మన సంబంధం లేదు సార్,
నాకు ఇదే చివరి ఎన్నికలు, అవి రాష్ట్రం బాగుపడాలంటే ఇదే దిక్కు, మీరు ఈరోజు ఇప్పుడు కానీ మాట తప్పారు, ఓటు తప్పారంటే కష్టం అని చెప్పి ఆయన చెప్పుకుంటున్నాడు, భయపెడుతున్నాడు కూడా, బతిలాడుతున్నాడు, బామాలుతున్నాడు. దీని మీద మీరేమంటారు?
ప్రాణం గురించి మన చేతిలో లేదు. ప్రాణం వయసు వచ్చి ఈరోజు పోవచ్చు, రేపు పోవచ్చు.
ఓకే,
ప్రజలు సేవ చేసేది కావాలి నాయకుడు.
ప్రజలు సేవ చేయాలంటే పదేళ్ళ గవర్నమెంట్ ఉంటేనే పక్కగా.
అది పది సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటేనే డెవలప్మెంట్ అవుతుంది.
ఓకే
దాని మీద మనం ఏం చేయలేం.
ఓకే, అంటే మీరు ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోకి రావాలని అంటున్నారు.
ఎవరు అట్టని చెప్పలా, ఎవరైనా పది సంవత్సరాలు సీఎంగా ఉండాలి. మళ్ళీ అదే మన మామూలుగా వచ్చి కాకపోతే మళ్ళీ మార్చుకోవచ్చు.
మళ్ళీ ఓకే ఓకే, ఉండాలి ఉండాలి.
అది అట్లా పది సంవత్సరాలు ఉండాలి, యా సీఎం అయినా కానీ పది సంవత్సరాలు ఉండాలి. అది.
ఓకే, మీ.